శ్రీకాళహస్తిలోని ఆర్డీవో కార్యాలయంలో డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీకాళహస్తి ఎమ్మెల్యే పాల్గొన్నారు. గణతంత్ర దేశంగా ఆవిర్భవించేందుకు అవిరామంగా కృషి చేసిన జాతీయ నాయకులను స్మరించుకుంటూ గాంధీజీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళి అర్పించారు. ఆర్డీఓ జాతీయ జెండాను ఎగరవేసి గౌరవ వందనం చేశారు. అనంతరం ఎస్సీని ఎయిర్ ఫోర్స్ విద్యార్థులచే ఏర్పాటు చేసిన పెరేడ్ నందు విద్యార్థులు అందజేసిన గౌరవ వందనాన్ని ఆర్డీఓ మరియు ఎమ్మెల్యే స్వీకరించారు. అనంతరం సాంస్కృతిక కార్యక్రమాలను తిలకించారు. వివిధ శాఖల్లో ప్రతిభ కనపరిచిన ఉద్యోగస్తులకు ప్రశంసా పత్రాలను అందజేశారు.
సెలబ్రేషన్స్ లో భాగంగా శ్రీకాళహస్తి రెవెన్యూ డివిజన్ పరిధిలో ఉన్న పదకొండు మండలాలకు గాను శ్రీకాళహస్తి రెవెన్యూ డివిజన్ లో చేయడం జరిగింది. సో దీనికి మొత్తంగా సుమారుగా ఒక నాలుగు వందల నుంచి ఐదు వందల మంది స్టూడెంట్స్తో ఇది నాలుగు వందల మంది ఐదు వందల మంది స్టూడెంట్స్తో ఇది కొంచెం వినూత్నంగా ఒక ఆర్డీ పెరేడ్ ఒక వంద మంది తోటి ఎన్సీసీ ఆర్డీ పెరేడ్ కండక్ట్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగానే గెస్ట్ ఆఫ్ ఆనర్ కింద శ్రీకాళహస్తి నియోజకవర్గం శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు శ్రీ బొజ్జల శ్రీ బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారితో పాటు పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో అందరికీ గణ డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. తెలిసిందే, స్పేస్ సిటీ అనేది పద్నాలుగు వేల ఎకరాల్లో మన సీఎం గారు ఈ తొట్టంబేడు మరియు బేన్కండ్రి మండలాలకి రెండింటికి సంబంధించి స్పేస్ సిటీ అనేది రావడం జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతం ల్యాండ్ ఎక్విజిషన్లో ఉన్న విసిఐసిలో భాగంగా వైజాగ్ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్లో భాగంగా స్పేస్ సిటీ అనేది రావడం జరుగుతుంది. దీంట్లో భాగంగానే ప్రస్తుతానికి మన ఏపీఐఐసి తోటి రెండు వేల ఐదు వందల ఎకరాలు తయారీలో ఉన్నది. రెండు వేల ఐదు వందల ఎకరాలు ఏపీఐఐసితో ల్యాండ్ బ్యాంక్ అయితే ఉన్నది. దాంట్లో భాగంగానే ఒక మూడు వందల ఎకరాలు స్కై రాకెట్స్ అనే కంపెనీకి ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి ఈ ఈ పద్నాలుగు వేల ఎకరాలు ఈ పద్నాలుగు వేల ఎకరాలు ఏదైతే ఉన్నదో దాన్ని అంతటిని కూడా స్పేస్ సిటీ కింద గుర్తించడం జరిగింది.